Welcome to A K one T V news. గోనెగండ్ల మండలంలో సాగునీటి సంఘం ఎన్నికలు ఏకగ్రీవం. kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలోని ఎనిమిది సాగునీటి సంఘాల ఎన్నికలు ఏకగ్రీవంగా ముగిశాయి. ఎంపీడీఓ మణి మంజరి, తహసీల్దార్ కుమార్ స్వామి, ఈఓఆర్దీ అనంతసేన, జీడీపీ ఏ ముహమ్మద్ అలీ, సి గంగాధర్ ఎన్నికల అధికారులుగా వ్యవహరించారు. ఎన్నికల్లో అధ్యక్ష, ఉపాధ్యక్ష పదవులకు టీడీపీ సభ్యులకు ఏకగ్రీవంగా అయ్యాయి. దీంతో మూడు ఎల్ఎల్ఎల్సీ కింద సాగునీటి సంఘాల అధ్యక్ష, ఉపాధ్యక్ష పదవులు అధికార పార్టీకి ఏకగ్రీవం అయ్యాయి. జీడీపీ క్రింద ఐదు సాగునీటి సంఘంల అధ్యక్షులు టీడీపీ వాళ్లకే ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కావున టీడీపీ నాయకులకు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు గా ఎన్నికయ్యారు. పోలింగ్ కేంద్రాలను ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్ర పరిశీలించారు. అనంతరం గోనెగండ్లలో ఎల్ఎల్సీ కింద ఎనభై ఆరు కాలువకు సాగునీటి సంఘం అధ్యక్షులుగా అచ్చుకట్ల బావిగడ్డ హుసేన్ సాబ్, ఉపాధ్యక్షులుగా గోళ్ల మల్లేష్, పీడీ కాలువకు అధ్యక్షులు కల్లపారి రంగముని, ఎంఎల్ఎస్పీ కాలువ అధ్యక్షులు కురవ శ్రీనివాసులు, జీడీపీ కాలువ నరసప్పగౌడ్, నెరుడుప్పుల కాలువకు అధ్యక్షులు గా పుట్టి పాసం బడేసా, కున్నారు కాలువకు అధ్యక్షులు కుమ్మరి కృష్ణమూర్తి, లింగదిన్నె కాలువ కు అధ్యక్షులు రంగన్న, పిల్లిగుండ్ల కాలువకు అధ్యక్షులుగా కౌలుట్లయ్యలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సి గంగాధర్ తెలిపారు.
మరి ఆ ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నారంటే మరి మీ సమ్మతిని ఏ విధంగా తెలియజేస్తారు? మీకేమన్నా అభ్యంతరం ఉందా లేదా? ఆమోదించినారు కనుక ఈయనను నీటిపారుదల సాగునీటి నీటిపారుదల సంఘ అధ్యక్షులుగా ముప్పై తొమ్మిదవ సంఘము అధ్యక్షులుగా నంబర్ డబ్ల్యూఏ థర్టీ నైన్ అధ్యక్షులుగా శ్రీ పి గారు అధ్యక్షుల వారిగా ఎన్నికైనట్టు ధృవీకరిస్తున్నాను. లేచి నిలబడండి. ఓకేనా? నెక్స్ట్ ఉపాధ్యక్ష పదవికి వచ్చిన అప్లికేషన్ ఒకటే వచ్చింది. దీన్ని ఉపాధ్యక్షులుగా ఎన్నికవడానికి మల్లె గొల్ల మల్లేష్ గారు వారిని బావిరెడ్డి గారు ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడానికి ప్రతిపాదించింది బాలగడ్డ గారు ప్రతిపాదించారు. ఈయన ఉప ఉపాధ్యక్షులుగా ఎన్నిక కావడానికి మీకు ఏమైనా అభ్యంతరమా? ఆ? అందరికీ సమ్మతే కదా? సో ఉప- అధ్యక్షులుగా హుసేన్ సాబ్ గారిని, ఉపాధ్యక్షులుగా మల్లేష్ గారిని ఎన్నికైనట్లు ఎన్నికల అధికారిగా నేను ధృవీకరిస్తూ, వీరు వీరు అధ- సాగునీటి సంఘం అధ్యక్షులుగా ముప్పై తొమ్మిదవ సాగునీటి సంఘం P C number W A number thirty nine అధ్యక్షులుగా పి సాహెబ్ గారు, సారీ, హుసేన్ సాహెబ్ గారిని, ఉపాధ్యక్షులుగా గొల్ల మల్లేష్ గారిని ఎన్నికైనట్లుగా ధృవీకరిస్తున్నాను. ఎన్నిక అధికారిగా ప్రకటిస్తున్నాను.
ఇప్పుడే
అప్పుడే వదిలేండి, తర్వాత సంతకం పెట్టాలి. నేను సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు
మేడం మేడం
మన కూడా ఫోటో తీయడమా?
రా సార్, బాబు సెంటరా?
మీరు బాగా కృషి చేయాలి రైతుల రైతులకు
కృషి చేయాలి మేడం.
రైతుల మీద.
కడతాం ఫోటో కడతాం.
కిరణ్, ఫోటోస్ వస్తే ఎవరో ఒకరు నా దాంట్లో పెట్టండి నాన్న.
పెడతాను మేడం.
నా ఫోటో.